భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శనివారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఒక మహోన్నతమైన ఆశయం కోసం భారతీయ జనతా పార్టీ పురుడు పోసుకుందని చెప్పారు. ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా నిరంతరం జెండా మోస్తూ పార్టీకి సమిధల్లాగా పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. 1984లో కేవలం 2 సీట్లతో మొదలైన ప్రస్థానం ఇప్పుడు పూర్తి మెజారిటీతో అధికారంలోకి వచ్చే స్థాయికి చేరుకుందని సూచించారు. దేశంలో అనేక మార్పులను తీసుకొచ్చిన ఘనత బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వానిదని తెలిపారు. పటిష్టమైన సిద్ధాంతంతో పాటు భారతదేశ అభివృద్ధి కోసం పాటుపడుతూ బీద బలహీన వర్గాలని కలుపుకుంటూ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని బీజేపీ పనిచేస్తున్నట్లు చెప్పారు. మారుమూల గ్రామాల్లో కూడా బీజేపీ విస్తరించిందని, అంత్యోదయ కార్యక్రమం ద్వారా ప్రతి పేదవాడికి, అట్టడుగు వర్గాలకు కూడా మోడీ అభివృద్ధి ఫలాలు అందుతున్నాయని సూచించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ 400 పైచిలుకు స్థానాలను గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
ఒక మహోన్నతమైనటువంటి ఆశయం కోసం భారతీయ జనతా పార్టీ పురుడు పోసుకున్న నాటి నుండి ఇప్పటి వరకు కూడా పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా నిరంతరం జెండా మోస్తూ భారతీయ జనతా పార్టీ అభివృద్ధికై ఎదుగుదలకై అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పార్టీకి సమిధల్లాగా పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. మరి దాదాపు 7 దశాబ్దాల కిందట మొదలైనటువంటి ప్రస్థానం జనసంఘుగా, ఆ తర్వాత జనతా పార్టీగా, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా అవతరించి 2 పర్యాయాలు ఇవాళ ప్రభుత్వం అధికారికంగా ప్రభుత్వాన్ని నడిపించి గతంలో 84లో 2 సీట్లతో మొదలైనటువంటి ప్రస్థానం 89లో 85 సీట్లతో, ఆ తర్వాత తదనంతరం మరి 2 సార్లు కూడా పూర్తి మెజార్టీతో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఇవాళ అనేక మార్పులని భారతదేశంలో తీసుకొచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారి నాయకత్వానిది. ఇవాళ కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా అన్ని రకాలుగా ఇవాళ కేవలం ఒక దాంతోటి సిద్ధాంతంతో ముందుకు పోయినటువంటి పార్టీ కేవలం సిద్ధాంతం కొరకే కాదు, భారతదేశ అభివృద్ధి కూడా ప్రత్యేకమైనటువంటి ఎజెండాగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని ఆ ఎజెండాతోటి అన్ని రంగాల్లో కూడా బీద సాదాని కాకుండా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉన్నది, అండగా ఉన్నది. మారుమూల గ్రామాలకు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉన్నదంటే కేవలం అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పురుడు పోసుకున్న తర్వాతనే అని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం.
అనంతరం బూత్ కమిటీ సభ్యులు, పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కలిసి టిఫిన్ బయట కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ కార్యకర్తలు కోమల పురుషోత్తం, మంతెన రాజయ్య, బూర్ల లక్ష్మీనారాయణ, గోపాలరావు, ముప్పిడి సుధాకర్లను ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి సీనియర్ నాయకులంతా కలిసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, బల్మూరి వనిత, గాండ్ల ధర్మపురి, సుల్వ లక్ష్మీ నర్సయ్య, పెద్దపల్లి రవీందర్, కోమల మహేష్, ఖ్యాత వెంకటరమణ, మహావాది రామన్న, కొండపర్తి సంజీవ్, గోపగోని నవీన్, మచ్చ విశ్వాస్, తోట కుమారస్వామి, మిట్టపల్లి సతీష్, పైతరి రాజు, మేసం హరీష్, బరిపటి నారాయణ, పద్మ, అపర్ణ, మహేష్, ఆకాష్, రంజిత్, హర్ష తదితరులు పాల్గొన్నారు.